నమస్కారం అండి, మీతో మాట్లాడుతుంది doctor Karuna Kumar, hematologist and bone marrow transplant physician. So మొట్టమొదటి ఒక క్వశ్చన్ చూద్దాం కూడా. హై సార్, మా మదర్కి మెడ కింద చిన్న గడ్డ వచ్చింది, యాంటీబయాటిక్స్ వాడాము కానీ తగ్గట్లేదు, and what is this, any idea sir? So ఇక్కడ మెడ కింద చిన్న గడ్డ అన్నప్పుడు రకరకాలుగా ఉంటాయండి. ఇప్పుడు ఎప్పుడు కూడా గడ్డ వచ్చినప్పుడు అది ఏదో ఒక infection అయి ఉంటుంది. దగ్గు ఉండి యూజువల్గా ఏంటంటే మెడ ప్రాంతంలో ఉండే లింఫ్ గ్రంథులన్నీ కూడా ఏం చేస్తాయంటే, ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఒక్కొక్క ఏరియాలో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో ఒక్కొక్క స్టేషన్ ఉన్నట్టు మన శరీరంలో కూడా ఈ లింఫ్ గ్రంథులు అనేవి స్టేషన్లుగా విడిపోయి ఉంటాయి. ఇప్పుడు మన ముఖము ఫేస్ ప్రాంతంలో ఉండే అన్ని ఆ ప్రాంతాన్ని హ్యాండిల్ చేసే ఇన్ఫెక్షన్స్ అన్ని హ్యాండిల్ చేసే స్టేషన్ వచ్చి మెడ ప్రాంతంలో ఉండడం జరుగుతుంది. అందుకే మనకి నోట్ లోపల ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, టాన్సిల్స్ వచ్చినప్పుడు యూజువల్గా ఏంటంటే మెడ దగ్గర ఉండే గ్రంథులు వాడడం జరుగుతాయి. ఎందుకు వాస్తాయి అంటే ఆ గ్రంథుల్లో లింఫ్ గ్రంథుల్లో ఉండేవి వైట్ సెల్స్, లింఫోసైట్స్ ఉంటాయి. లింఫోసైట్స్ ఏం చేస్తాయి, ఇన్ఫెక్షన్తో పోరాడతాయి. నీకు నోట్ లోపల ఏమైనా infection వచ్చిందనుకోండి, జనరల్గా ఏం చేస్తుందంటే సైజ్ కొద్ది పెరగడము, కొద్ది పెయిన్ రావడము, ఆ లింఫోసైట్స్ ఆ ఇన్ఫెక్షన్తో పోరాడడం వల్ల వచ్చే మార్పులే ఎక్కువ ఉంటాయి. కాకపోతే ఇదేంటంటే ఇది ఎక్కువ రోజులు ఉండదు, కొన్ని రోజులు ఉండి తగ్గిపోయే కేసులాగే ఉంటాయి. చాలా రోజుల నుంచి గడ్డ ఉంది, నొప్పి లేకుండా ఉంది, సైజ్ పెరుగుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా ఇది బ్లడ్కి సంబంధించిన వేరే ప్రాబ్లం అయి ఉంటుందని గుర్తించాలి. ఇక్కడ మనం ఏం చేయొచ్చు అంటే ఫస్ట్ మీరు జనరల్ ఫిజిషియన్ ఇంటి దగ్గర ఉండే జనరల్ ఎండి డాక్టర్ని కలుసుకొని చూపించుకొని ఒకవేళ infection లాగా అనిపిస్తే దానికి యాంటీబయాటిక్స్ వాళ్ళ సూపర్విజన్లో వాడుకొని, ఒకవేళ తగ్గట్లేదు అనుకోండి తర్వాత హెమటాలజిస్ట్ని, బ్లడ్కి సంబంధించిన ఎక్స్పర్ట్ని కావడం అనేది ఇంపార్టెంట్ అవుతుంది. సో తర్వాత జనరల్గా ఏం చేస్తారంటే గడ్డలు ఇంకెక్కడైనా ఉందా అని చూస్తారు. ఆ గడ్డ నుంచి కొన్ని శాంపిల్స్ తీసుకొని టెస్టింగ్ పంపించడం జరుగుతుంది. దీంట్లో రకరకాల టెస్టులు ఉన్నాయి. ఎఫ్ఎన్ఏసి అంటాము. ఎఫ్ఎన్ఏసి అంటే జస్ట్ ఆ గ్రంథిలో ఉండే ద్రవాన్ని కొద్దిగా చిన్న నీళ్ళతో తీసుకోవడం జరుగుతుంది. చాలా సింపుల్ టెస్ట్, 2 నిమిషాలు అయిపోతుంది. కాకపోతే దీంట్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి రాకపోవచ్చు, కానీ ఏం జరుగుతుంది అని ఒక ఐడియా రావచ్చు. సో దీని తర్వాత ట్రూ కట్ బయాప్సీ అని ఒకటి ఉంటుంది. అంటే చిన్న పీస్ని ఆల్మోస్ట్ ఒక పెన్సిల్ ముక్క అంత దానికంటే చిన్నగా ఉంటుంది. సో అటువంటి ముక్కని తీసుకొని మనం టెస్ట్ చేసి మైక్రోస్కోప్ కింద చూసినప్పుడు ఇంకా క్లారిటీగా తెలుస్తుంది. సో కొన్నిసార్లు ఆ చిన్న పీస్లో కూడా మనకి తెలియకపోవచ్చు అన్నట్టు. అప్పుడు మొత్తం నోడ్, మొత్తం ఆ లింఫ్ గ్రంథిని తీసి మనం ఎగ్జామిన్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మనకు ఖచ్చితంగా డయాగ్నోజ్ అయిందని తెలిసిపోతుంది. సో బేసిక్ టెస్ట్ అవసరమైతే సరిపోతుంది, అవసరం లేదు ఖచ్చితంగా అవసరం అన్నప్పుడు మొత్తం నోడ్ని తీసి మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ స్కిన్ ఈ మెడ ప్రాంతంలో వచ్చినప్పుడు చర్మం పైన వచ్చే గడ్డలు ఉంటాయి, చర్మం కింద వచ్చే గడ్డలు ఉంటాయి, లింఫ్ గ్రంథుల్లో వచ్చే గడ్డలు ఉంటాయి. సో మూడు రకాలు ఉంటాయి. సో మీరు మెడ దగ్గర గడ్డ కనబడతానే భయపడిపోయి ఇదేదో లింఫ్ గ్రంథి, లింఫోమా, బ్లడ్ క్యాన్సర్ అని భయపడాల్సిన అవసరం లేదు. సో స్కిన్ పైన వచ్చే సెబేషియస్ సిస్టులు ఉంటాయి, బట్ యూజువల్గా మెడ ప్రాంతంలో రావు. కానీ బట్ ఒక డాక్టర్ని కలిసి వాళ్ళు ఎగ్జామినేషన్ చేసిన తర్వాత మనకి క్లియర్గా తెలుస్తుంది. సో మీరు గడ్డలు శరీరంలో ఎక్కడైనా ఉన్నా కానీ step by step approach, panic కాకుండా ఏం చేసుకోవాలో ఫస్ట్ బేసిక్ అనేది చూసుకోవడం ఇంపార్టెంట్. మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే బేసిక్ ఎండి డాక్టర్ని కలుసుకొని హెమటాలజిస్ట్ అనే డాక్టర్ మీకు ఒకవేళ బ్లడ్కి సంబంధించిన జబ్బు అయితే లింఫోమా లేదంటే లింఫ్ నోడ్స్ సంబంధించిన స్వెల్లింగ్ కానీ బ్లడ్కి సంబంధించినప్పుడు హెమటాలజిస్ట్ మీకు అవసరం అవుతారు.